Hello foodies, welcome back to our channel. ఈరోజు మనం తెలంగాణ స్టైల్లో పప్పు టమాటా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పప్పు టమాటా అనేది చాలామందికి ఒక ఎమోషన్ అనే చెప్పవచ్చండి. అలాగే ఏ పచ్చడిలోకైనా ఈజీగా కలిసిపోయి మంచి రుచినిస్తుంది. మనకి అందుబాటులో ఉండే పదార్థాలతో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: అరకప్పు కందిపప్పు, 4 మీడియం సైజు టమాటాలు, 4 పచ్చిమిర్చీలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, 5-6 రెబ్బల ఎల్లిపాయ.
ఇప్పుడు తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో పప్పు వేసి పప్పుకి సరిపడా వాటర్ తీసుకున్నానండి నేనైతే. దీని లోపల ఏవైతే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, కళ్యమాకు, అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి కొద్దిగా మాత్రమే ఆయిల్ వేయాలండి, చాలా ఎక్కువ వేయొద్దు. ఇలా కలపడం వల్ల పసుపు అనేది మొత్తం కరిగిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇది కొద్దిసేపు ఉడికించాలి. 10 నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలండి. అదే ఒకవేళ మనం కుక్కర్లో అయితే 4 విజిల్లు సరిపోతుంది. కానీ ఇది మనము స్టవ్ పైన చేస్తున్నాం కాబట్టి ఇలా కలుపుతూ పప్పు ఉడికేంత వరకు కలుపుతూ ఉండాలి. ఒక 20 నిమిషాల తర్వాత ఇలా పప్పు ఉడికిందా లేదా ఇలా ప్రెస్ చేసి కూడా చూడవచ్చు మనం. పప్పు ఉడకనట్లయితే మనం మళ్ళీ కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ ముందుగా మనం పోసిన వాటర్ కనుక తక్కువైతే తర్వాత మనం మళ్ళీ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
పప్పు ఉడికిన తరువాత ఇలా ఒక పాన్ తీసుకొని అందులో 1 or 2 table spoon వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తరువాత ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా గోలించాలి. ఆవాలు జీలకర్ర గోలిన తరువాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు కూడా గోలిన తరువాత ఏవైతే మనం తీసుకున్న ఎల్లిపాయ రెబ్బలు ఉన్నాయో అవి వేసి ఎల్లిపాయ రెబ్బలు అనేవి గోధుమ రంగులో వచ్చేంత వరకు గోలించాలి. ఇలా ఈ కలర్ వచ్చినాక కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఏదైతే ముందుగా ఉడికించిన పప్పు ఉందో ఆ పప్పులో వేసి ఈ మిశ్రమాన్ని మొత్తానికి కలిసేటట్టు కలపాలి.
స్టవ్ ఆన్ చేసి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మాత్రమే ఉడికించాలండి. ఇలా ఉప్పు కరిగే వరకు ఇలా కలపాలండి. ఒక 5 నిమిషాలు ఇలా కలిపిన తర్వాత దీనిలోకి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, ఎంతో రుచికరమైన పప్పు రెడీ. ఈ స్టైల్లో మీరు కూడా పప్పుని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.